ఈనాడు ఈ మే పదమూడు జరిగే ఎన్నికల కథన రంగానికి ఈనాడు మన రథం బయలుదేరడం జరుగుతున్నది. మోడీ గవర్నమెంటు ఇది మూడో దఫా ఎన్నికలో పోవడం జరుగుతుంది. పద్నాలుగో సంవత్సరంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రతి ఒక్కరికి పదిహేను లక్షలు నేను నల్లధనాన్ని బయటికి తీసుకొచ్చి మీ అందరి అకౌంట్లలో వేస్తా అని మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకొని అధికారంలోకి రావడం జరిగింది. అదే రకంగా వచ్చిన తర్వాత ఏదైతే మాటలతో చెప్పిండో ఆ చేతలలో చూపించక ప్రజల మీద అధిక భారం మోపి ఉన్న వ్యవస్థలన్నీ ప్రైవేట్ పరం చేసుకుంటూ ఈనాడు దేశాన్ని అధోగతి పాలు చేసుకుంటూ ఎంప్లాయ్మెంట్ పెరగడం, నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చేయకపోవడం, అదే రకంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించకపోవడం, మత ఘర్షణలు సృష్టించి మళ్ళా అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్న ఈ మోడీ బీజేపీ గవర్నమెంట్ను మనం ఓడించాలి. లేకుంటే భవిష్యత్తులో మనం అనేక రకంగా.